సర్వం శివం శివం సర్వం. సాధారణంగా గ్రహణ సమయంలో అన్ని దేవాలయాలు మూసివేస్తారు. కానీ ఈ ఒక్క దేవాలయం మాత్రం గ్రహణ సమయంలో తెరిచే ఉంటుంది. అది ఏ దేవాలయము అంటే శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవాలయము. ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కైలాసంగా వాయులింగేశ్వర క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తి ఆలయంలో గ్రహణ కాలంలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ పుణ్యక్షేత్రంలో వెలిసిన వాయులింగేశ్వరుడిని సూర్యచంద్రాగ్ని లోచనుడిగా పిలుస్తారు. స్వామివారు స్వయంభుగా వెలిసినట్లు పురాణాల కథనము. శివలింగాకృతిపై శ్రీ సాలిడు, కాలము, పాము, అస్థి, ఏనుగులతో పాటు భక్త కన్నప్ప గుర్తులు ఉంటాయి. వాయులింగేశ్వరుడు సూర్యచంద్రులు, అగ్నిభట్టారిడితో పాటు 9 గ్రహాలు, 27 నక్షత్రాలు నిక్షిప్తం చేసుకున్న కవచంతో భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ఈ క్షేత్రంలో రాహుకేతుల ప్రభావం చూపలేరని పురాణాల కథం. ఈ క్షేత్రంలో రాహుకేతు సర్పదోష నివారణకు పూజలు దేశ దేశ విదేశాల నుంచి క్యూ కడతారు. గ్రహణ సమయంలో శ్రీకాళహస్తీశ్వర స్వామికి ఇక్కడ విశేషంగా అభిషేకాలు నిర్వహిస్తారు. అంతేకాదు, గ్రహణ సమయంలో రాహుకేతు సర్పదోషాల నివారణ కోసం ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. అందుకే శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవాలయం మాత్రం గ్రహణ సమయంలో తెరిచే ఉంటుంది. సర్వం శివం శివం సర్వం.